అనంతపురం జిల్లా కేంద్రంలోని నగరపాలక సంస్థ కార్యాలయం నందు ఉన్న పార్కు నందు గురువారం సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాల సమయంలో నగరపాలక సంస్థలో పనిచేస్తున్న కార్మికులతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి రాజేష్ గౌడ్, ఏఐటీయూసీ నగర కార్యదర్శి కృష్ణుడు, ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు చిరంజీవి, ఏపీ మున్సిపల్ వర్కర్ యూనియన్ కోశాధికారి వేణుగోపాల్ తదితరులు మీడియాతో మాట్లాడుతూ, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, కనీస వేతనం ఇరవై ఒక్క వేల రూపాయలు పెంచాలని, అదేవిధంగా నగరపాలక సంస్థలో పనిచేస్తున్న కార్మికులు స్కిల్ అన్స్కిల్ పేరుతో కేవలం ముప్పై తొమ్మిది మందికి మాత్రమే జీతాలు పెంచడం జరిగిందని నిర్ణయాన్ని తాము వ్యతిరేకిస్తున్నామన్నారు. A P municipal workers union A I T U C ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో కార్మికుల సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తామని ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి రాజేష్ గౌడ్, ఏఐటీయూసీ నగర కార్యదర్శి కృష్ణుడు, ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ అనుబంధ సంస్థ అధ్యక్షుడు చిరంజీవి తదితరులు రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉన్న మున్సిపల్ వర్కర్స్ రామాంజనేయులు, ప్రసాద్, లక్ష్మీనారాయణ, వెంకటనారాయణ, బాలు, సాయి తదితరులు పాల్గొన్నారు.